నమస్తే అండి. Welcome to Shrimati K Satyavathi channel. మేము ఈరోజు సరస్వతి నది పుష్కరాలకు వెళ్ళామండి, కాళేశ్వరము. చాలా బాగా జరిగింది. రాత్రి 2:30 కల్లా మేము స్నానాలు చేసేసాము. చేసిన తర్వాత అక్కడి నుంచి నది దగ్గర నుంచి గుడికి కొంచెం దూరం అండి. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వచ్చాము. కనీసం 2 కిలోమీటర్ల పైన ఉంటుందండి నడవటానికి. అప్పుడు ఆ టైం ఆటోలు అవి లేవు. మేము వాకింగ్ చేసుకుంటూ గుడికి వచ్చాము. గుడికి వచ్చిన తర్వాత అయ్యవారి దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది ఈరోజు. అనుకోకుండా మాకు ప్రోగ్రాము సెట్ అయ్యిందండి ఒక రోజు ముందు. అది మీతో కూడా షేర్ చేసుకోవాలని అనిపించింది. వస్తూ ఉంటే దారిలో మేము వరంగల్ కూడా దిగామండి. భద్రకాళి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. అమ్మవారు చాలా బాగున్నారు. చూసుకుని మేము సాయంకాలం 5 గంటలకల్లా ఇంటికి వచ్చేసామండి. తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ రాయండి. Thank you అండి. నమస్తే అండి.
బుట్ట పట్టుకొని దిగు ఫోటో అంటున్నాడు. ఇది పట్టుకో.
ఎంతయ్యా?
350.
350. ఓకేనా?
రమ్మంటాడు, సపరేట్గా వెళ్ళిపోతాడు.
400.
ఉమాని రమ్మని వచ్చేసేమని ఫోన్ చేస్తాను.